అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక పెన్షనర్లకు గుడ్ న్యూస్, కేంద్రం కీలక ప్రకటన అంటూ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వేతన పెంపునకు ఒక్కరోజు ముందు ఉద్యోగ విరమణ చేసినా హైక్ వర్తిస్తుంది. ఇక వేతన పెంపు రోజుకు ముందే రిటైర్ అయ్యే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా నోషనల్ ఇంక్రిమెంట్ వర్తిస్తుందని డిఓపిటి స్పష్టం చేసింది. జనవరి ఒకటి, జూలై ఒకటి తేదీలలో వేతన పెంపు అమలయ్యే నేపథ్యంలో డిసెంబర్ ముప్పై ఒకటి, జూన్ ముప్పైన రిటైర్ అయ్యే వారికి ఇది ప్రయోజనం కలిగించనుంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. వేతన పెంపునకు ఒక్కరోజు ముందు ఉద్యోగ విరమణ చేసేవారికి తమకు పెంపు వర్తించదేమోనన్న ఆందోళన అక్కర్లేదు. వార్షిక వేతన పెంపు తేదీకి ఒక్కరోజు ముందు రిటైర్ అయ్యే ఉద్యోగులకు కూడా నోషనల్ ఇంక్రిమెంట్ వర్తిస్తుందని Department of Personnel and Training ఒక ప్రకటనలో పేర్కొంది. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వేతనాల పెంపునకు జనవరి ఒకటి, జులై ఒకటి తేదీలను ప్రతిపాదించారు. ఈ మేరకు డిసెంబర్ ముప్పై ఒకటి, జూన్ ముప్పై తేదీలలో ఉద్యోగ విరమణ చేసిన వారికి కూడా నోషనల్ హైక్ వర్తించనుంది. ఇక ఇదివరకు ఇలాంటి వాటిల్లో కోర్టు ఉత్తర్వులు జారీ అయిన కేసుల్లోనే నోషనల్ ఇంక్రిమెంట్ వర్తింప చేసేవారు. తాజాగా కేంద్రమే ప్రకటన చేయడంతో డిసెంబర్ ముప్పై ఒకటి, జూన్ ముప్పై తేదీలలో రిటైర్ అయిన ఉద్యోగులకు ప్రయోజనం కలగనుంది.